సాధారణంగా ఏదైనా పండగ కానీ శుభకార్యం కానీ గణేష్ నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు వంటి వాటిలో ముఖ్యంగా కమిటీ కుర్రాళ్ళు అన్నదానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ శుభకార్యం జరిగినా అన్నదానంతోటే పూర్తవుతుంది. దీనికి కారణం ఏంటి అంటే ఇది ఇప్పటి మాట కాదు. మహాభారతంలో అంపశయ్య పైన పడుకున్నటువంటి భీష్ముడు ధర్మరాజుతో చెప్పినటువంటి మాటలు అవి. ఆయన ఏమన్నాడంటే, నా అన్నదానాత్ పరం దానం కించిదస్తి నరేశ్వర అన్నేన ధార్యతే కృత్స్నం చరాచరమిదం జగత్ అని చెప్పాడు ఆయన. అంటే అన్నదానం కంటే ఉత్తమమైనటువంటి దానం మరొకటి లేదు. ఈ జగత్తులో ఉండేటటువంటి ప్రాణకోటి అంతా కూడా అన్నము చేత మాత్రమే రక్షించబడుతోంది. అన్నేన సదృశం దానం న భూతం న భవిష్యతి తస్మాత్ అన్నం విశేషేణ దాతుమిచ్చంతి సాధన. అంటే అన్నదానముతో సమానమైనటువంటి దానము భూతకాలం నందు కానీ భవిష్యత్ కాలంలో కానీ ఇంకోటి లేదు. కాబట్టి సత్పురుషులు ఎప్పుడూ కూడా అన్నదానానికే పెద్దపీట వేస్తారు. అన్నదానము అనర్చటానికి అంటే అన్నదానం చేయడానికి ఉద్యుక్తులు అవుతారు అనేట.